బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. యా అయ్యుహన్ నబియ్యు కుల్లి అజ్వాజిక వ బనాతిక వ నిసాయిల్ ముఅ్మినీన యుద్నీన అలైహిన్న మిన్ జలాబిబిహిన్న జాలిక అద్నా అయ్యురఫ్న ఫలా యుజైన వకానల్లాహు గఫూరర్ రహీమా. ప్రవక్త, నీ భార్యలకు, నీ కూతుళ్లకు, విశ్వాసుల యొక్క స్త్రీలకు తమ దుప్పట్లను తమపై వ్రేలాడ తీసుకోమని చెప్పు. వారు గుర్తింపబడడానికి, వేధింపబడకుండా ఉండేందుకు ఇది ఎంతో సముచితమైన పద్ధతి. అల్లా క్షమించేవాడు, కరుణించేవాడు. నేను ఇప్పుడు మీ ముందు పఠించిన ఆయత్ దివ్య ఖురాన్లోని ముప్పై మూడవ సూరా యాభై తొమ్మిదవ ఆయత్. ఇక్కడ అల్లాహ్ ప్రవక్తను ఆజ్ఞాపించడం జరిగింది. ఏమని? నీ భార్యలకు, నీ కూతుర్లకు, విశ్వాసుల యొక్క స్త్రీలకు తమ దుప్పట్ల కొంగులను తమపై వ్రేలాడ తీసుకోమని. దీని అర్థం ఇక్కడ మొట్టమొదటగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, విశ్వాసులు అంటే ఎవరండి? విశ్వాసి అంటే అర్థం ఎవరైతే అల్లాహ్ ఒక్కడేనని విశ్వసించి అల్లాహ్ చూపిన మార్గంలో ప్రవక్త అనుసరించిన సున్నతులకు అనుగుణంగా జీవితాన్ని గడుపుతాడో, ఎవరైతే ఏకదైవారాధన చేస్తారో వారినే విశ్వాసి అంటారు. మనందరం విశ్వాసులమే కాబట్టి అల్లాహ్ చూపిన ప్రతి ఆజ్ఞను మనం శిరసావహించాలి. అల్లాహ్ విశ్వాసులైన స్త్రీలను పరదా పాటించండి అని ఆజ్ఞాపించడం జరిగింది. అసలు పరదా అంటే ఏమిటి? స్త్రీ తమ సతర్ను దాయడం. స్త్రీ తన అందచందాలను బహిర్గతం చేస్తూ పరాయి పురుషుల ముందు తిరగకూడదు. కేవలం తన భర్త ముందు తప్ప వేరే ఎవరి ముందు తన అందచందాలను బహిర్గతం చేయకూడదు. కానీ చాలామంది ఇలా అపోహపడుతూ ఉంటారు. ఆ మన మనసులో ఎటువంటి చెడు ఉద్దేశం లేనప్పుడు మనం జాగ్రత్తగా ఉన్నంత వరకు మనల్ని ఎవరూ ఏమీ చేయలేరు. కానీ ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి. ఒక స్త్రీ పరదా లేకుండా బహిరంగంగా వెళుతుంది అంటే పరాయి పురుషుల యొక్క చెడు చూపు తనను తాకుతూనే ఉంటుంది. తను ఆ చెడు చూపుల అత్యాచారానికి బానిస అవుతూనే ఉంటుంది. అల్లాహ్ తాలాకి అన్ని విషయాలు ముందుగానే తెలుసు. అందుకే మనకి పద్నాలుగు వందల సంవత్సరాలకి సుమారు స్త్రీకి పరదా పాటించండి అని ఆజ్ఞాపించడం జరిగింది. చూడండి సోదరీమణులారా, నేటి సమాజంలో ఆడవాళ్ళు ఎలా ఉన్నారంటే ప్రతి వ్యా ఆడపిల్లలు ఎలా ఉన్నారంటే ఇంటి నుండి బయలుదేరేటప్పుడు బురఖా కాదు కదా, తమ చున్నీల సైతం వేసుకోకుండా బయటకు వచ్చేస్తున్నారు. మనం ఈ ప్రపంచంలో పడి ఇలా చేస్తున్నాం, కానీ రేపు అల్లాహ్ ముందు సమాధానం చెప్పుకోవాల్సి ఉంది. నాకు పరదా వహించని వారు కనీసం ఇప్పుడైనా మేలుకుందాం. నాకు ఇక్కడ ఒక చిన్న మాట గుర్తుకు వచ్చింది. ఔరత్ నే అప్నే ఆప్కో ఇత్నా గిరా దియా.